Hello, welcome to new video. ఈరోజు వీడియోలో మనం ఇంకొక ముఖ్యమైనటువంటి టాపిక్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. మీరు ఎప్పుడైనా మీ జీవితంలో ఏదైనా ఒక సమస్యలో చిక్కుకొని పోయినట్టు భావించారా? మీరు ఎంత ప్రయత్నం చేసినా బహుశా ఆ సమస్యలో నుంచి బయటికి రాకుండా ఉంటారు, బయటికి రాలేక ఉంటారు. బహుశా ఇది మీ క్యారియర్ కావచ్చు, మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి వృద్ధి కావచ్చు, మీ రిలేషన్స్ కావచ్చు. నేను ఇటువంటి వాటిని అదృశ్యమైనటువంటి గోడ అంటాను. అదృశ్యమైన గోడ. ఈ అదృశ్యమైన గోడలు మనలో ఉన్నటువంటి అపారమైన శక్తి సామర్థ్యాలు మనకు అందకుండా చేస్తూ ఉంటాయి. దీనికి మనం mental blocks అంటాం, మానసిక అడ్డంకులు అని పిలుస్తాము. అయితే ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న ఉంది, ఈ అడ్డంకులు అనేవి బాల్యం నుంచి ఉంటాయా, యుక్త వయసు వచ్చిన తర్వాత మాత్రమే ఈ మానసిక అడ్డంకులు ఏర్పడతాయా అనేది ఒక ప్రశ్న. దీన్ని దీనికి ఈరోజు నిజమైనటువంటి సమాధానాన్ని ముఖ్యంగా సైకాలజీ నుంచి, అదేవిధంగా న్యూరో సైన్స్ నుంచి వీటికి సమాధానాన్ని కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఈ వీడియో చివర న్యూరో సైన్స్ నుంచి మూడు స్ట్రాటజీస్ ఉపయోగించి మానసిక అడ్డంకులని ఎలా బద్దలు కొట్టాలనేది మనం డిస్కస్ చేయబోతున్నాం. వీడియో ఆసక్తికరంగా ఉంటుంది, చివరి దాకా చూడండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా నా పరిచయం. నా పేరు రాఘవరెడ్డి, విజయపథం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరి నేను ఓకే అయితే మానసిక అడ్డంకులు మెదడులో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ లోపం లాంటిది. మీరు ఏం చేయాలో తెలుసు, కానీ మీరు చేస్తున్న పనిని మీ మెదడు అడ్డుకుంటుంది. మనం ఈ మానసిక అడ్డంకులను గుర్తించడం ఎలా అంటే, సైకాలజీలో ఉన్నటువంటి ఒక పద్ధతిని ఉపయోగించి మనం ఎప్పుడైనా బయట నుంచి ఎవరైనా కొద్దిగా మనల్ని కదిలియగానే, ఒక మాట అనగానే ఒక ట్రిగ్గర్ లాగా పనిచేసి మనం గతం తాలూకా అనుభవాలని మరలా మరలా చెబుతూ ఉంటాం. ఈ విధంగా ట్రిగ్గర్ అయ్యేటటువంటి నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ని మనం mental blocks అంటాం. ఈ నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ లోపల లిమిటింగ్ బిలీఫ్స్ ఉంటాయని సైకాలజీ చెబుతుంది. అదేవిధంగా న్యూరో సైన్స్ నుంచి మనం గమనించినట్టయితే న్యూరో సైన్స్ ఏం చెబుతుందంటే, మన మెదడులోని ఒక భాగం, దీన్ని ఫియర్ సెంటర్ అంటాం, లేదా మన మనుగడని కాపాడే సెంటర్ అంటాం. మన మనం జీవించటానికి, సెక్యూర్గా ఉండటానికి, శ్రేయస్సుతోటి ఉండటానికి పాటుపడేటటువంటి బ్రెయిన్లో ఒక భాగం ఉంటుంది. దీన్ని ఎమిగ్డిలా అంటాం. ఈ ఎమిగ్డిలా అనే భాగం ఏం చేస్తుందంటే, మనకు ఇంతకుముందు ఎదురైనటువంటి ప్రాబ్లమ్స్, బాధలు కానీ, ప్రాబ్లమ్స్ కానీ, భయాలు కానీ అవి మరలా రిపీట్ కాకుండా ఉండటానికి, బయట నుంచి ఎటువంటి సవాళ్ళు, థ్రెట్స్ మనకు రాకుండా ఉండటానికి అది రక్షణ కవచంగా పనిచేస్తుంది. దానికోసం మనకి ఏం చేస్తుంది, మనం మన ఎనర్జీ లెవెల్ బాగా తక్కువలో ఉండటానికి, ఎనర్జీ ఎక్కువగా ఖర్చు కాకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తుందని న్యూరో సైన్స్ చెబుతుంది. ఇక మనం గమనించినట్టయితే మరి ఈ మానసిక అడ్డంకులు అనేవి అసలు ఎలా ప్రారంభమవుతాయి అనేది మనం చూసినట్టయితే, మనం బాల్యంలో మన బాల్యంలో సుమారు ఏడు సంవత్సరాలు వచ్చే వరకు మన తల్లిదండ్రుల నుంచి, ఎన్విరాన్మెంట్ నుంచి, స్కూల్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి చాలా సమాచారాన్ని తీసుకుంటాం. ఆ టైంలో మన పెద్దవాళ్ళు ఏది చెప్తే అది చేస్తూ ఉంటాం. ఆ విధంగా చెప్పినప్పుడు వాటి ఆ సజెషన్స్ అన్నీ యాక్సెప్ట్ చేస్తాం. అవన్నీ సబ్ కాన్షియస్ మైండ్లోకి పోతాయి. ఒక్కొక్కసారి నీకు ఇది, నువ్వు ఇది చేయలేవు, నువ్వు అది చేయలేవు, నీకు ఇది రాదు, నీకు అది రాదు, డబ్బులు అనేవి చెట్టుకు కాస్తున్నాయా ఏంటి, ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నావు, డబ్బులు అంటే నీకు పొదుపు లేదు, జాగ్రత్త లేదు అని ఆ విధంగా వాళ్ళు చెప్పినటువంటి మాటలు, ముఖ్యంగా ప్రేమతోటి లేదా కోపంతో, ఎమోషన్ తోటి చెప్పిన మాటలు మన సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోతాయి. ఆ విధంగా లోపల మన సబ్ కాన్షియస్ మైండ్ లోపల బలంగా పాతుకుపోతాయి. ఆ విధంగా పాతుకుపోయినటువంటివి మనం పెద్ద అయిన తర్వాత కూడా మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇవి ఒక్కొక్కసారి ఏమవుతాయంటే చాలా ఎక్కువగా ఉంటాయి. కొంతమంది ఎవరైనా వచ్చేసి భయం ఉన్నటువంటి వాతావరణంలో, నెగిటివ్ ఎన్విరాన్మెంట్ ఉన్న వాతావరణంలో, ఎల్లప్పుడూ క్రిటిసిజం ఉన్న వాతావరణంలో పెరిగినట్టయితే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా అదే ట్రెండ్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. అయితే ఒకసారి మనం గమనించినట్టయితే మానసిక అడ్డంకులు కేవలం బాల్యం నుంచి వస్తాయా, మరి పెద్ద అయిన తర్వాత రావా అంటే, మనం పెద్ద అయిన తర్వాత కూడా మానసిక అడ్డంకులని సృష్టిస్తాం. ఉదాహరణకు ఒక వ్యక్తి వ్యాపారం ప్రారంభించాడు అనుకోండి. వ్యాపారం ప్రారంభించిన తర్వాత వ్యాపారంలో సరైన లాభాలు రాలేదు లేదా నష్టాలు వచ్చినాయి. ఆ నష్టాలు వచ్చాడు, ఫెయిల్ అయిన బిజినెస్ ఫెయిల్ అయిందంటే ఆ ఫెయిల్ అయినటువంటి విషయాన్ని మెదడు రికార్డ్ చేస్తుంది. అది ప్రమాదకరం, ఇటువంటిది మళ్ళా చేయొద్దు అని మెదడులో ఒక రికార్డింగ్ ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం ఇది ప్రమాదం అని, ఇది చేయకూడదని మనం ఎప్పుడైతే నెగిటివ్గా బాగా ఫీల్ అవుతామో, ఆ ఫీల్ అయినప్పుడు మనలో ఉన్నటువంటి మెదడులో ఉన్న భయం కేంద్రం లేదా మనని రక్షించే కేంద్రం, మనుగడ కేంద్రం యాక్టివేట్ అవుతుంది. దాన్ని ఎమిగ్డిల్లా అంటాం. ఈ ఎమిగ్డిల్లా యాక్టివేట్ అయినప్పుడు ఎమోషన్స్ అనేవి, నెగిటివ్ ఎమోషన్స్ బలంగా ఉంటాయి. మన బాడీలో నెగిటివ్ ఎమోషన్స్ నుంచి వచ్చేటటువంటి కార్టిసాల్, అదేవిధంగా స్ట్రెస్ హార్మోన్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఆ టైంలో మన ఆలోచన అనేది డౌన్ అవుతుంది. ఎందుకంటే మన ఎనర్జీ అంతా కూడా ఎక్కడికి వెళ్తుంది? కాళ్ళకి, చేతులకి, అదేవిధంగా ఎమిగ్డాలకి వెళ్ళిపోతుంది. నియోకార్టెక్స్ అనేది మనలో బాగా అభివృద్ధి చెందినటువంటి మెదడు. నియోకార్టెక్స్ అనేది మన మెదడులో బాగా అభివృద్ధి చెందినటువంటి భాగం. ఈ నియోకార్టెక్స్ అనేది హేతుబద్ధమైనటువంటి మెదడు. ఈ హేతుబద్ధమైనటువంటి మెదడు ఏం చెబుతుంది? మీరు ఒకసారి ఫెయిల్ అయితే మరలా ప్రయత్నం చేయొచ్చు, మరలా లోపాలు సరి చేసుకొని మరలా విజయాన్ని సాధించవచ్చు అని నియోకార్టెక్స్ చెబుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుంది? ఎమోషనల్గా పనిచేసేటటువంటి ఎమిగ్డిల్లాకి హేతుబద్ధంగా పనిచేసే నియోకార్టెక్స్కి మధ్యలో ఫ్రిక్షన్ వస్తుంది. ఎప్పుడైతే ఫ్రిక్షన్ వస్తుందో, ఫ్రిక్షన్ వచ్చినటువంటి ప్రతిసారి కూడా ఎమోషనల్ బ్రెయినే విన్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు గమనించండి, ఎప్పుడైతే మీరు నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయో ఆ నెగిటివ్ ఎమోషన్స్లో రీజనింగ్ పనిచేయదని మీరు గమనించండి. మన ఎమోషన్స్ని మనం బంగారం గనిలాగా ఉపయోగించవచ్చు. ఎమోషన్స్ అనేవి ఒక నరకంలాగా కూడా, నెగిటివ్గా వాడితే నరకంలాగా కూడా మారిపోద్దని కూడా గమనించండి. కాబట్టి ఇక్కడ మనం ఎమోషనల్ బ్రెయిన్ విన్ అవుతుందని గమనించండి. అయితే మనం అనుభవాల ద్వారా మనం అంతకుముందు ఉన్నటువంటి అనుభవాలని బలోపేతం చేయొచ్చు. కొత్త అనుభవాల ద్వారా పాత అనుభవాలని బలోపేతం చేయొచ్చు. ఒక్కొక్కసారి మానసిక అడ్డంకులను కూడా కొంతమంది బలోపేతం చేస్తారు. ఉదాహరణకి బాల్యంలో ఏర్పడినటువంటి మానసిక అడ్డంకులు అనేవి అవి ఏ విధంగా పనిచేస్తాయనేది మనం గమనించినట్టయితే, మానసిక అడ్డంకులు బాల్యం నుంచి వస్తాయా యుక్త వయసు నుంచి వస్తాయా అని గమనించినట్టయితే యుక్త వయసు నుంచి వస్తాయి, బాల్యం నుంచి కూడా వస్తాయి. రెండు రెండు ఏరియాల నుంచి కూడా మనం మానసిక అడ్డంకులను పొందుతాం. బాల్యం అనేది పునాది వేస్తుంది. ప్రారంభంలో ఉన్నటువంటి నమ్మకాలు, నమూనాలు అన్నీ కూడా బాల్యం నుంచి వస్తాయి. కానీ యుక్త వయసు వచ్చిన తర్వాత మనం చేసేటటువంటి పనుల ద్వారా మరలా మరలా అంతకుముందు ఏర్పడినటువంటి పూర్వ పూర్వం ఏర్పడినటువంటి నమ్మకాలు, వాటిలో మానసిక అడ్డంకులు కూడా ఉండొచ్చు, అవి కూడా రిపీట్ అవుతాయి. బాల్యంలో ఏర్పడేటువంటి మానసిక అడ్డంకులు చాలా బలహీనంగా ఉంటాయి, కాలిబాటలాగా ఉంటాయి. కానీ యుక్త వయసులో మనం చేసే పనుల ద్వారా, మనం చేసే రిపిటేషన్ ద్వారా ఏర్పడేటటువంటి మానసిక అడ్డంకులు మరి అంతకుముందు బాల్యంలో ఉన్న వాటిని బలోపేతం చేస్తాయి, స్ట్రెంగ్తెన్ చేస్తాయి.
నాడీ కణాల మధ్యలో రిపిటేషన్ వల్ల ఒకదానితో ఒకటి కనెక్షన్స్ పెరుగుతాయి. ఈ విధంగా పెరిగే కనెక్షన్స్ అనేవి భౌతికంగా ఒకదాన్ని ఒకటి తాకుతూ ఉంటాయి, అంటే ఒక సర్క్యూట్ లాగా ఉంటాయి. ఈ సర్క్యూట్ని న్యూరల్ సర్క్యూట్ అంటాం. ఈ సర్క్యూట్ మరలా మరలా మన బాడీలో రిలీజ్ అవుతూ ఉంటే, మన బాడీలో ఆలోచన, మన మైండ్లో ఆలోచన రిపీట్ అవుతూ ఉంటే, ప్రతి ఆలోచనతోటి, ప్రతి నెగిటివ్ ఆలోచనతోటి ఒక ఎంజైమ్ హార్మోన్ రిలీజ్ అయిన ప్రతిసారి ఏమవుతుంది, ఆ సిగ్నల్ న్యూరాన్స్లో ఏర్పడే సిగ్నల్ ఇతర న్యూరాన్స్కి వెళ్ళిపోయి ఆ కనెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అవుతాయి. స్ప్రెడ్ అయ్యి ఒక కనెక్షన్ కాస్త బలమైనటువంటి కనెక్షన్గా ఇతర నాడీ కణాలతోటి కలిసి ఏర్పడుతుంది, అంటే హైవేగా మారుతుంది. కాబట్టి ఇక్కడ ఈ విధంగా నాడీ కణాలు ఒకదానితో ఒకటి కలవటం, మనం నేర్చుకున్న ప్రతిసారి, అనుభూతి చెందిన ప్రతిసారి, అనుభవం పొందిన ప్రతిసారి, కొత్త వాళ్ళతో పరిచయం ఏర్పడ్డ ప్రతిసారి, కొత్త ప్రాంతాలు పోయిన ప్రతిసారి మన నాడీ కణాల మధ్యలో న్యూ కనెక్షన్స్ ఏర్పడతాయి. ఈ న్యూ కనెక్షన్స్ ఏర్పడి న్యూ సర్క్యూట్స్ ఏర్పడే ధర్మాన్ని న్యూరోప్లాస్టిసిటీ అని న్యూరో సైన్స్లో చదువుతాం. కాబట్టి ఇక్కడ న్యూరోప్లాస్టిసిటీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ధర్మాన్ని ఉపయోగించుకొని మనం మన మానసిక అడ్డంకులని బ్రేక్ చేయొచ్చు అనమాట. అది ఒక శుభవార్త. కాబట్టి నేను ఇప్పుడు మీకు మన మానసిక అడ్డంకులని బ్రేక్ చేసే మూడు స్ట్రాటజీస్ని నేను చెప్పబోతున్నాను. మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే ఈ వీడియోకి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. ఒకటి, మూడింటిలో ఒకటి అవగాహన పెంచుకోవటం. అవగాహన అంటే ఏమి అవగాహన పెంచుకోవాలి? మన ఆలోచనలు ఉంటే లేదా బయట ఎన్విరాన్మెంట్ నుంచి ఎవరైనా మనల్ని మనలతో కమ్యూనికేట్ చేసేటప్పుడు మనం సడన్గా పాత అనుభవాలకు పోతూ ఉంటే, పాత అనుభవాల్లో ఉన్న ఫెయిల్యూర్ని రిపీట్ చేస్తూ ఉంటే దాన్ని గుర్తించండి. ఆ స్టోరీ ఏంటో గుర్తించండి, ఆ అనుభవం ఏంటో గుర్తించండి. గుర్తించి దాన్ని ఒక పేపర్ మీద రాయండి. ఆ విధంగా నెగిటివ్ అనుభవాలను గుర్తించడం వల్ల వాటి ప్రభావాన్ని కోల్పోతామని సైకాలజిస్టులు చెబుతున్నారు. కాబట్టి దీన్ని అవగాహన అంటాం. వాటిని గుర్తించి వాటికి ఒక పేరు పెట్టండి. ఇది ఫలానా నెగిటివ్ అనుభవం ఫలానా సందర్భంలో జరిగింది అని గుర్తు పెట్టండి, రాయండి. రెండో స్టెప్లో మరి ఇంతకుముందు మొదటి స్టెప్లో వచ్చినటువంటి నెగిటివ్ అనుభవంతో, నెగిటివ్ మానసిక అడ్డంకితోటి, ప్రతి అడ్డంకితోటి ఒక స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీని మీరు ఏం చేయండి అంటే రెండో స్టెప్లో ఆ స్టోరీ ఫెయిల్యూర్ స్టోరీ కదా, ఆ ఫెయిల్యూర్ స్టోరీని మోడిఫికేషన్ చేయండి. నేను ఫెయిల్ అయిన ప్రతిసారి నేను ఫెయిల్ అయిన ప్రతిసారి నేను ఆ ఫెయిల్యూర్ నుంచి కొత్త విషయాలు నేర్చుకుంటూ విజయం వైపు ప్రయాణిస్తున్నాను అని అవగాహన పెంచుకోండి. దీన్ని అంటే రీఫ్రేమ్ చేయండి, కథను మార్చండి. ఈ విధంగా మార్చడాన్ని ఏమంటాం? రీఫ్రేమింగ్ అంటాం. ఎన్ఎల్పిలో న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాంలో రీఫ్రేమ్ అంటాం. అంటే అంతకుముందు ఉన్నటువంటి ఫ్రేమ్ బదులుగా కొత్త ఫ్రేమ్ తగిలిస్తున్నాం. అంటే ప్రతి ఫెయిల్యూర్ కూడా ఏంటి? సక్సెస్కి ఒక మెట్టు. మనం విజయం పొందడానికి ఫెయిల్యూర్స్ అనేవి మెట్టులాగా వాడుతున్నాం అనేది రీఫ్రేమ్ అంటాం. తర్వాత మూడోది, మీరు విజయాలు సాధించడానికి అవసరమైనటువంటి ఆ ప్లాన్ ఉంది కదా, ఆ ప్లాన్ని చిన్న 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 స్టెప్స్గా చేసి ఒక్కొక్క స్టెప్ మీద యాక్షన్ తీసుకోండి. విజయాలు సాధించడానికి అవసరమైన ఒక్కొక్క స్టెప్ చర్య తీసుకోండి. ఆ విధంగా చర్య తీసుకోవటం వల్ల మీ శరీరంలో మీ నాడీ కణాల నుండి కొన్ని పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. డోపమైన్ లాంటిది, ఆక్సిటోసిన్ లాంటివి, సెరటోనిన్ లాంటి వాటిని ఏమంటాం, న్యూరో ట్రాన్స్మిటర్స్ రిలీజ్ అవుతాయి. ఈ neuro transmitters, positive neuro transmitters ఉన్నప్పుడు నెగిటివ్ న్యూరో ట్రాన్స్మిటర్స్ రిలీజ్ కావన్నమాట. కాబట్టి మీ శరీరము ఆ స్టేట్ని మీరు మెయింటైన్ చేస్తూ ఉంటే మీరు విజయాల వైపు ముందుకు వెళ్తూ ఉంటారు. ఉదాహరణకి మీరు కొంతమంది స్టేజ్ మీద మాట్లాడటానికి భయపడతారు. స్టేజ్ మీద మాట్లాడటానికి భయపడేవాళ్ళు మొట్టమొదటిగా అద్దం ముందు మాట్లాడటం ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఒక ఫ్రెండ్ ముందు మాట్లాడటం ప్రయత్నం చేయాలి, లేదా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ముందు మాట్లాడటం ప్రాక్టీస్ చేయాలి. తర్వాత చిన్న గ్రూప్ ముందు మాట్లాడటం ప్రాక్టీస్ చేయాలి. చివరిగా వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడటం అనేది సాధించగలుగుతారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మానసిక అడ్డంకులు శాశ్వతమైన జైళ్లు కావు. అవి బాల్యంలో ప్రారంభమవుతాయి, నో ప్రాబ్లం. బాల్యంలో ప్రారంభమవుతాయి, యుక్త వయసులో బల బలాన్ని పొందు పొందుతాయి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే, ఆ బలాన్ని పొందినటువంటి మానసిక అడ్డంకులని బలహీనం చేయొచ్చు, బద్దలు కొట్టవచ్చు, లేదా కొత్త సర్క్యూట్స్ని డెవలప్ చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు ఇవన్నీ విన్న తర్వాత మీరు ఏ మానసిక అడ్డంకిని ఛేదించడానికి సిద్ధంగా ఉన్నారో కామెంట్స్లో తెలియచేయండి. అదేవిధంగా మీరు ఈ వీడియోని ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందో, మీ ఫ్రెండ్స్లో ఎవరికి ఉపయోగపడుతుందో దయచేసి వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా మానసిక అడ్డంకుల నుంచి బయటపడతారు, వారు కూడా వారి జీవితాన్ని జయిస్తారు. Thank you for watching.